Welcome to Kona news. Anakapalli జిల్లా అనకాపల్లి మండలం సత్యనాపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న దొంగగడ్డ సమస్యను పరిష్కారం చేయాలని గ్రామస్తులు అధికారులను, ప్రజాప్రతినిధులను కోరారు. మంగళవారం సాయంత్రం కురిసిన భారీ వర్షానికి దొంగగడ్డ ఉధృతంగా ప్రవహించడంతో ఇళ్లలోకి నీరు పోయిందని అన్నారు. దీంతో సుమారు ఈ నీటి ప్రభావంతో సుమారు 2 గంటల పాటు అనకాపల్లి దొంగగడ్డ వద్ద ఉండవలసి వస్తుందని స్థానికులు తెలిపారు. ఇలా ఉండగా ఈ దొంగగడ్డ ఉధృతి వల్ల అనేక సార్లు ఈ దొంగగడ్డలో పలువురు దిగి నడుచుకుని వస్తుండగా కొట్టుకుపోయినప్పుడు స్థానికున్న ప్రజలు వారి ప్రాణాలు కాపాడారని గ్రామస్తులు తెలిపారు. ఇది ఎన్నికల వాగ్దానంగానే మిగిలిపోతుందని, ఎన్ని ప్రభుత్వాలు మారినా మా గ్రామస్తుల సమస్య పరిష్కారం కాలేదని ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు దొంగగడ్డ సమస్యపై దృష్టి సారించి సత్యనాపురం, మూలపేటతో పాటు 10 గ్రామాల ప్రజల ప్రాణాలను కాపాడాలని గ్రామస్తులు కోరుతూ ఉన్నారు.
ఆగినా మరే ఏ తమ్ముడు, మనం వెళ్తే ఈ వార్నింగ్
ఈ వార్నింగ్ తెలవాలి.
చెప్పులు వదిలేసా?
ఇక అలా వెళ్ళిపోతే సరిపోద్ది.
అయితే మేలేంటి చేద్దాం పదండి అవతలకి.